Audio Jungle.
రైతులు యూరియా కోసం ఉదయం 6 గంటల నుండే లైన్లో వేచి ఉన్న నోటీస్ బోర్డులో ఓ పాస్బుక్ పై 4 బస్తాలు ఇస్తామని రాసి ఉండగా 2 బస్తాలు మాత్రమే ఇస్తున్నారని మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ తెలిపారు. గురువారం వికారాబాద్ పిఎస్సిఎస్ ముందు యూరియా కోసం నిలబడ్డ రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆనంద్ మాట్లాడుతూ వ్యవసాయ శాఖ మంత్రి యూరియా కొరత లేదని చెబుతున్నా ఇక్కడ రైతులకు ఒక్కరికి 2 బస్తాలకే పరిమితం చేస్తున్నారు. 2 బస్తాలకే వినాయక చవితి పండుగ పనులు వదిలి రైతులు ఉదయం 6 గంటల నుండి లైన్లో నిలబడి ఉన్నారన్నారు. పరిస్థితి ఇలానే ఉంటే తెలంగాణ బంద్ కు పిలుపునిస్తామని, జిల్లా కలెక్టరేట్ సచివాలయం ముట్టడిస్తామని హెచ్చరించారు. రుణమాఫీ చేయకపోవడంతో రైతుల పాస్ పుస్తకాలు బ్యాంకుల్లో ఉన్నాయని, ఒరిజినల్ పాస్బుక్లు ఎలా తెస్తారని ప్రశ్నించారు. అనంతరం బీఆర్ఎస్ నాయకులు ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లి వినతిపత్రం సమర్పించారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
CM down, CM down, CM down.
ఎన్ని గంటలకు వచ్చిండ్రు? పొద్దున 6 గంటలకు. నిన్న వినాయక చవితి పండుగ చేసుకోకుండా పొద్దున 6 గంటల నుంచి ముఖం కడగకుండా తినకుండా లేచి వచ్చి ఇగో ఈడ నిలబడతా ఉన్నారు పరిస్థితి. ఇప్పుడు ఎన్ని ఎకరాలు మీకు? 5 ఎకరాలు. ఎన్ని సంచులు ఇస్తున్నారట? 2 సంచులు ఇస్తారు. ఏం చేయాలా మరి? ఇద్దరు నిలబడాలి. 6 గంటల నుంచి లైన్లో నిలబడితే ఇది పరిస్థితి.
సరిపోదు. మళ్ళా 300-300. 20 ఎకరాలు ఉంది, 2 సంచులు ఇచ్చిండు. 2 సంచులు దంటుకో కిత్తేసినా కానీ సరిపోదు. దానికి ఇంకోటి 266 రూపాయల మసాలా అమ్మేది, దాన్ని 300 పెట్టి అమ్ముతారు కిసాన్ అగ్రోస్లో. ఇంకోటి దానికి మందు డబ్బా అంట కడతారు. మందు డబ్బా బయటి షాపులలో 200 దొరుకుతాడు, 225 తీసుకుంటారు. నిన్న ఏవో అగ్రికల్చర్ ఏవో ప్రసన్న కుమార్కి నేను ఫోన్ చేసిన. నేను ఫోన్ చేసి అడిగితే మేడం ఏమంటుంది, మీరు ఊరికే నన్ను సతాయించకండి, మీరు ఎందుకు సతాయిస్తారు, నేను లీవులో ఉన్నా, నాకు ఫోన్ ఎందుకు చేసిర్రు మీరు, మీ ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే వెళ్ళిపోండి. దీన్ని బట్టి ఒక లోడుకు ప్రసన్న కుమారు 5,000 లంచం తీసుకొని పోతున్నాడు.
ఒక లోడ్ వస్తే
ఒక లోడుకు agriculture Kisan agro shop owner, agriculture AO Prasanna Kumar, వీళ్ళిద్దరు ఏకమై లంచం తీసుకొని రైతులను దాగా చేసి నడిపిస్తున్నారు. నేను స్వయంగా ఏవో మేడంకు ఫోన్ చేస్తే నేను కృష్ణారావు సార్కు, సూపరింటెండెంట్ సార్కు కలెక్టర్ ఆఫీస్లో పోయాను. నేను ఫిర్యాదు చేస్తాను, లెటర్ రాసిస్తాను అని చెప్పిన. నేను చేస్తాంటే మీరు ఏమన్నా చేసుకోండి, వాళ్ళు ఇచ్చే రేటు ఇస్తారు, నీవు ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదని ఏవో మేడం సాదా సీదాగా చెప్తున్నారు. దీన్ని వాటి చూస్తే వీళ్ళందరూ ఏకమై రైతులను పిచ్చోళ్ళని చేసి బజార్ పాలు చేస్తున్నారు. బయటి షాపులలో గిట ఇప్పుడు కమాల్ రెడ్డి షాపు కానీ అక్కడ షాపు కానీ ఒక డిఏపి బస్తా తీసుకుంటే ఒక యూరియా బ్యాగ్ ఇస్తున్నారు.
అది కూడా 350 కోట్లు.
డిఏపి ఖచ్చితంగా డిఏపి
350, 400.
350 కోట్లు.
అవసరం. ఇంకోటి, ఒక యూరియా బస్తాకు రైతుల పైసలు, రైతులతో పైసలు లేవు. మందు డబ్బా ఏడికెళ్ళి తెచ్చుకోనాలి, ఆడ అప్పుల పాలు కావాలి.
అది అవసరం లేకుండా కొనాలి.
అవసరం లేకున్నా లేకపోతే మసాలా లేదు, వెళ్ళిపోండి.
లింకు దానికి
లింకు ఒక డిఏపి మసాలా 1400, 1350 అసలు గవర్నమెంట్ రేటు, 1500 గిట్ట ఇస్తున్నారు.
ఏమంటున్నారు దాన్ని? 1800 తీసుకుంటున్నారు.
1500
1800.
18.
అవు, 1800 నేను తీసుకుపోయినావు.
1500 మసాలా డిఏపి మసాలా తీసుకుంటే యూరియా 200, 300, 400కు ఒక యూరియా బస్తా బయట 400 బ్యాగుకు 1500 పెట్టి కొన్నారు. దీన్ని బట్టి చూస్తే రైతులను పిచ్చోళ్ళను చేసి ప్రభుత్వాలు అనేటివి సక్రమంగా లేకనే రైతుల పరిస్థితి రోడ్డు మీద రోడ్డు పాలు అయింది. ఇంకోటి పిచ్చోళ్ళు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఇప్పటికే చెప్తున్నా నేను, టీఆర్ఎస్ వాళ్ళు లైన్లో పెట్టి చెప్పులు నిలబెట్టి లైన్లో మనుషులకు పైసలు ఇచ్చి నిలబెట్టిపిస్తున్నారు అంటుండు. వాడిని వంగ పెడతా మీటికి వస్తే
దీనిలో ఎవరన్నా ఉన్నారు అసలు?
వంగ పెడతా అని చెప్తున్నా. 6 గంటలకు వచ్చి నిలబడ్డాము, నిలబడి మేము పిచ్చోళ్ళమై 6 వందల వాళ్ళు ఇచ్చే 500కు మేము వచ్చి నిలబడతాం. 20 ఎకరాల భూమి పెట్టుకొని వాళ్ళు ఇచ్చే 500కు నేను లైన్లో నిలబడతాను. ఏ కాంగ్రెస్ వాళ్ళు ఇంతకుముందు ఒక ఆయన వచ్చిపోయింది, సాక్షి పేపర్ ఆయన ఇట్లా అంటుర్రు అని, వాడిని రమ్మని వాడిని ఈ లైన్లో అందరం కలిసి కొడతామని చెప్పి. ఎంత కోపంలో ఆవేశంలో రైతులు అంటే మామూలు ఆవేశంలో లేరు, అవమానిస్తురు పిచ్చోళ్ళ రైతులు.
అంటే రైతులను కూడా అవమానిస్తున్నారు అన్నమాట.
పైసలు నిలబెట్టి, చెప్పులు నిలబెట్టి, పైసలు నిలబెట్టి పేపర్ ఇస్తున్నారు అని చెప్పి ఎంత దాగా చేస్తారు రైతులను. ఎన్ని రోజులని ఇట్లా చేస్తారు?
ఏమంటుంది మేడం, ఏమంటుంది
2 బ్యాగులు దొరికింది 20 ఎకరాలకు ఏం చేయాలి? దంటుకొక్క ఇత్తేసినా కానీ సరిపోదు.
గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఇట్లాంటిది ఉంటే సిచ్యువేషన్
ఇంత లైన్లు లేకుండే తీసుకున్నాము, సప్పుడు వెళ్ళిపోయినాం,
10 ఏళ్ళు చూసిరు కదా
ఖాళీ ఆటో ఊర్లకెళ్ళి పంపిస్తే వేసి పంపిస్తారు.
వేసి పంపుతుండ్రి. ఇదేం ఘోరం? ఏ ప్రభుత్వాలు అయినా రైతులనే పిచ్చోళ్ళని చేస్తున్నాయి. ఇప్పుడు సబ్సిడీ ఇచ్చిర్రు, ఒకటి సబ్సిడీ కూడా చెప్తున్నా, సబ్సిడీ ఎట్లా ఇచ్చిండ్రు? ఆడవిళ్ళ పేరు మీద ట్రాక్టర్ కానీ అది కానీ ఏమన్నా ఉంటేనే మేము లోన్ సబ్సిడీ విత్ యంత్రాలు ఇస్తాం, లేకపోతే లేదన్నారు. బయటకు పోయి అడవిల పేరు మీద మేము ట్రాక్టర్ తీసుకుపోయి రోడ్డు మీద పెడితే పోలీసు వాళ్ళు పట్టుకోవాలి. మేము రోడ్డు మీద ట్రాక్టర్ పెట్టి మా పిల్లలను ఇంటికి పోయి తోలుకొని రావాలి.
ఎవరి పేరు మీద ఉన్నది? ఈ అమ్మ భార్య పేరు మీద ఉంది, ఆమె తోలుకరాపు.
ఆమె ఉండాలంట, ఆమె దొరక.
అట్లయితే మీకు ఇష్టం, లేకపోతే లేదు. అంటే ఆడవిళ్ళ పేరు మీద చేయక వీళ్ళు ఇయ్యక,
అంత పిచ్చి చేస్తున్నారు.
వీళ్ళు ఇయ్యజాలక ఆడవిళ్ళ పేరు మీద ఉంటేనే ఇస్తామని చెప్పి పెట్టారు.
ఇప్పుడు ఇందాక ఒక ఆయన చెప్తున్నాడు పాస్బుక్లు తెమ్మంటున్నారంట, యూరియా ఇవ్వాలంటే పాస్బుక్లు తేవాలంటే రుణమాఫీ అయితేనే పాస్బుక్లు ఇస్తారట.
నిన్న ఇంకోటి, నిన్న కిసాన్ అగ్రోస్లో నాకు 2 బ్యాగులు వచ్చింది.
ఎవరైనా ఖచ్చితంగా కావాలంటున్నారు సార్, ఖచ్చితంగా కావాలంటున్నారు. పాస్బుక్ ఖచ్చితంగా కావాలంటున్నారు.
ఒరిజినల్ ఆధార్ కార్డు పెడితేనే నేను బ్యాగులు ఇస్తా, లేకపోతే లేదన్నాను.
నిన్న కిసాన్ ఆక్రోశంలో చెప్తున్నారు.
నేను ఏవో మేడంకి ఫోన్ చేసిన, ఏం మేడం పరిస్థితి ఇట్లా, మరి ఒరిజినల్ ఉంటేనే తీసుకుంటారు లేకపోతే లేదంటారు, మరి ఎట్లా పరిస్థితి అంటే నేను మాట్లాడతాలతోనే అన్నది. మాట్లాడినాక నేను పేపర్కి ఇస్తా అట్లా ఇట్లా అని జర గట్టిగా లొల్లి పెడితే అప్పుడు జిరాక్సులు తీసుకున్నా.
యూరియా నిలబడ్డారు, మేము లైన్లకి ఎవరిని ముందర రానియకుండా మీరు నిలబడ్డారు.
ఇందులో ఎవరన్నా ఒక్కరు ఇప్పుడు ఎవరైనా పైసలు తీసుకొని వచ్చి నిలబడ్డోళ్ళు ఉన్నారా చెప్పు?
ఎవరు ఎందుకు నిలబడతారు సార్?
నిలబడతారు అసలు చెప్పనికనైనా.
ఎవరికేం పిచ్చా? ఇప్పుడు తిండి కానక వచ్చి నిలబడతారా?
మళ్ళా ఆయన ఒక ఆయన చెప్తున్నాడంట యూరియా షార్టేజ్ లేదు, కావాల్సినంత యూరియా ఉన్నది అంట
ఏడున్నది రమ్మని వాళ్ళని.
లేదు సార్, అబద్ధం అది,
మరి ఇప్పుడు ఇమ్మని మాకు
ఆయన చెప్తున్నాడు.
ఆ మాట అబద్ధం.
ఈడ రెండు రెండు బ్యాగులు ఇస్తున్నారు. ఆయన ఎవరో అన్న అయినా వచ్చి ఇమ్మని.
రమ్మని ముందరికి ఎవరైనా
గిన్నె తీసుకోమని.
సాటు కంటే లాభం లేదు సార్, ఇక్కడ స్వయంగా నిలబడడానికి తెలుస్తున్నది.
రెండు రెండు బ్యాగ్లు ఇస్తున్నారు. నాకు ఇచ్చింది కదా.
ఇక్కడ నీకు ఎన్ని ఎకరాలు ఉన్నది?
4 ఎకరాలు ఉంటుంది నాకు.
ఎంతసేపు అయింది వచ్చి నిలబడి?
9:30కు వచ్చి నేను, అది 6 గంటలకు వచ్చింది కానీ 9 గంటలకు వచ్చి నేను.
తిండి లేదు. ఇగో వీళ్ళు ఇప్పుడు తెరిచి పొద్దున్న 6 గంటలకు వస్తే వీళ్ళకి ఇప్పుడు తెరిచిండ్రు, ఇప్పటి వరకు లేదు.
వాళ్ళు ఇస్తూనే ఉన్నారు కదా, వాళ్ళు ఇస్తున్నారు కదా.
ఇప్పుడే స్టార్ట్ చేసి రిచ్చుడు.
మళ్ళీ మనకే స్టార్ట్ చేసారు, అంతవరకు చేయలే వాళ్ళు కూడా.
అంతా కలిపి మొత్తం
మొత్తం ఎంత బతిమలాడినా 2 సంచుల కంటే ఎక్కిస్తలేరు సార్ ఆయన. మొన్న బంద్ పెట్టి ఫోన్ చేస్తే అగ్రికల్చర్ ఆఫీస్లో పోయి ఫోన్ ఏవో మేడంతో ఫోన్ చేపిస్తే ఈయన ఇయ్య పోమంటారు. పాస్బుక్ తెమ్మంటే బ్యాంకులో ఉన్న పాస్బుక్ బ్యాంకులో ఉన్నాయి, బ్యాంక్ వాళ్ళు ఇస్తారా మాకు పాస్బుక్లు? ఇప్పుడు పైసలు
పాస్బుక్లు అక్కడ ఉన్నాయి, వాళ్ళేమో పాస్బుక్ ఏమంటారు. ఆ రుణమాఫీ కానందుకు పాస్బుక్ లేవు, పాస్బుక్ లేనందుకు మసాలా ఇస్తారు.
జిరాక్స్లు కావాలండి. ఒరిజినల్ పాస్బుక్ పెట్టమంటున్నాడు సార్.
మరి ఆమె పేరు మీద ఉంటే ఆమె ఉండాలంటున్నాడు కదా.
ఆమె ముద్ర కావాలంటే
మరి ఇప్పుడు నీ పేరు మీద ఇస్తారు అంతే, ఆమె పేరు మీద ఇయ్యరు. ఆమె పేరు మీద ఇవ్వాలంటే ఆమె రావాలా, తమ్ము పెట్టాలి.
తంబు పెట్టి నాకు ఇస్తలేరు.
ఇప్పుడు ఆయన పరిస్థితి బాగాలేదు.
దాని మీద కాగితం మీదనేమో 4 రాసి, ఇచ్చినేమో 2 రాసి, దాని మీద 4 రాసి, 4 సంవత్సరాలు రాసి ఏమో 2 వేస్తుంది.
4 రాసి
బయోమెట్రిక్ ఉంది, బయోమెట్రిక్ ఉంది కదా, అవును సార్, కంపల్సరీ.
వాళ్ళే పెట్టాలి. వారు ఇప్పుడు అదే చెప్తున్నాడు ఆయన.
ఆధార్ కార్డ్ ఎవరు ఉంటే వాళ్ళే ఆధార్.
ఇప్పుడు ఇందాక ఆయన చెప్తున్నాడు అదే, వాళ్ళు ఇప్పుడు మా భార్యలను దొరకరమ్మని చెప్పి చెప్తున్నాడు అన్నాడు. అదే
వేరే రాదు, అది తీసుకోదు, అది తీసుకోదు.
స్టాక్ లేదు. అట్లా కాదు, మీకు ఎన్ని లోడ్లు రావాల్సింది, ఎన్ని లోడ్లు వచ్చినాయి అసలు?
అంటే ఒకటేసారి స్టార్టింగ్ లో 500 సంచులు వస్తుండే, ఒక లారీకి 3 టైమ్స్ నుండి 200-200 పంపిస్తారు.
అంటే ఇప్పుడు ఎంత దాదాపు 50% షార్టేజ్ ఉందా?
ఎంత అయిందో అంత ఇచ్చినాం.
షార్టేజ్ లేదనేమో మీ మనోళ్ళు చెప్తారు, అంత పెద్ద పైన ఇక్కడ చూస్తేనేమో మీ పరిస్థితి చూసుకుంటేనేమో 2 బ్యాగుల కంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితి లేదు.
అందరికి రావాలి కదా సార్, ఒకటేసారి పెద్దగా ఇస్తే
ఇప్పుడు ఒక ఎకరం ఉన్నోనికి అదే 20, ఇందాక ఆయన చెప్తున్నాడు 20 ఎకరాలు ఉన్నాను కూడా 2 బ్యాగులు.
పర్మిషన్ ఇచ్చాడు కాదు, ఈడు వచ్చినోనికి సరి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.
CM down down, CM down down.
ఇవ్వాలి సీఎం వెంటనే, ఇవ్వాలి సీఎం వెంటనే, న్యాయం చేయాలి రైతులకు వెంటనే, న్యాయం చేయాలి రైతులకు వెంటనే, సరఫరా చేయాలి ఎరువులను వెంటనే, సరఫరా చేయాలి రైతులకు వెంటనే, నశించాలి రైతుల
వద్దురా నాయనా, వద్దురా నాయనా,
రైతు వ్యతిరేక ప్రభుత్వం నశించాలి, నశించాలి. రైతు వ్యతిరేక ప్రభుత్వం నశించాలి, నశించాలి. సమయానికి యూరియా సరఫరా చేయని ప్రభుత్వం, సరఫరా చేయని యూరియా సరఫరా చేయని ప్రభుత్వం.
మధ్య మంచిగా కనిపిస్తుంది.
దొంగన.
సార్ మాది నారాయణపూర్. 3 రోజులు సార్ మేము మసాలా తిరగబట్టి మసాలా దొరకటం లేదు. ఆడ ఎన్టీఆర్ శివరాస్తా పోయినాము, సూసైడ్ కాడ పోయినాము, ఇస్తలేడు సార్ మాకు మసాలాలు. మస్తు బాధపడుతున్నాం మేము మసాలా గురించి. ఇక్కడ దొరుకుతలేదు, ఎంత తిప్పల వాడు దొరుకుతలేవు. నా ధర్నా కూడా కూర్చున్నాం అనుకున్నాం అందరం కలిసి.
ఈరోజు యూరియా కొరతతో రైతులు అల్లాడుతుంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు ఇకలపడి నవ్వుకుంటూ రైతులకు ఈరోజు రోడ్ల మీద వచ్చే పరిస్థితి వచ్చింది. యూరియా కేసీఆర్ ఉన్నప్పుడేమో రైతు ఒక్క రోజు గిట మన వికారాబాద్కు వచ్చి తీసుకుపోయిన రోజు ఓన్లీ ఆటోకు పంపిస్తే వాళ్ళు వేసి పంపారు. ఈరోజు రైతులు రోడ్ల మీద వచ్చి చెప్పులు పెట్టి పొద్దున్న 6 గంటలకు వచ్చి వాళ్లకు తిండి లేక అది లేక ఇప్పుడు యూరియా తీసుకుపోయి వీళ్ళు ఒక రైతుకు 2 సంచులు అంటే మరి ఇప్పుడు మిగతా ఎకరాలకంతా ఏం వేయాలి? వీళ్ళు తీసుకుపోయి వీళ్ళు బుక్తారా లేక రైతులు తీసుకుపోయి అమ్ముకుంటారా? వాళ్ళు దళారులా? ఎట్లా ఇది గవర్నమెంట్? రైతు ఉంటేనే మీ గవర్నమెంట్ ఉన్నది, రైతు ఉంటేనే మనం ఈ రోజు మీరు ఏసీ కార్లలో తిరుగుతున్నారు ఏం చేస్తున్నారంటే రైతులు మంచిగా పంటలు పండించి వాళ్ళు మంచిగా చేసి వాళ్ళు మంచిగా బతితేనే ఈ రోజు మనం ఈ స్థితిలో ఉన్నాము. ఇప్పుడే చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల యూరియా కొరత తీర్చాలనేది చెప్పుకుంటూ ఇది గిట్ట ముందు ఇట్లానైతే భారీ ఎత్తున మేము ఉద్యమిస్తామని చెప్పి తెలుసుకుంటున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చింది. అందులో ముఖ్యంగా 6 గ్యారంటీలు ఇచ్చింది. 6 గ్యారంటీలు 420 హామీలు తుంగలో తొక్కి అది దేవుడెరుగు, ఆ హామీల సంగతి దేవుడెరుగు. కానీ దేశానికి వెన్నుముకైన రైతులను ఈరోజు నడ్డి విరుస్తున్నారు. ఎందుకంటే రైతు పండిస్తేనే మనం బతకగలుగుతాం. ఆ రైతు ఈరోజు వ్యవసాయ పొలాల్లో ఉండే రైతు ఈరోజు యూరియా కొరకు లైన్లు కట్టి వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. వాళ్ళకి కనీసం ఎంత అవసరమో అంత యూరియా ఇచ్చే ప్రభుత్వం నేడు 20 ఎకరాలున్న రైతుకు 2 సంచులు, 2 ఎకరాలున్న రైతుకు 2 సంచులు ఇచ్చి వాళ్ళని అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వాళ్ళు తిండి తిప్పలు లేకుండా షాప్ల వెంబడి పడిగాపులు కాస్తూ ఆ 2 సంచులు వస్తాయో రావో తెలియక వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా మేము ఉద్యమం, టిఆర్ఎస్ ప్రభుత్వం, టిఆర్ఎస్ పార్టీ తరఫున ఉద్యమం చేసి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మెడలు వంచే విధంగా మేము చర్యలు తీసుకుంటామని కోరుతున్నా.
అందడం లేదు. ఈచ్ వన్ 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 మనిషికి రెండే బ్యాగులు ఇవ్వడం ఇది సరిపడదు. ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకు రెండే బ్యాగులు. ఇక్కడ పొద్దున్న 6 గంటల నుంచి లైన్లో వెయిట్ చేస్తారు. ఇది వారానికి ఒకసారి వస్తుంది. ఇవ్వడానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. వెంటనే యూరియాను రైతులకు చాలా అందుబాటులోకి తేవాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రైతులు ఏదైతే రోజు గత సీజన్ నుంచి యూరియా కోసం పడిగాపులు కాస్తూ షాపుల దగ్గర బార్లు తీరిన సందర్భం మొత్తం తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్న సందర్భంలో మా వికారాబాద్ పిఎసిఎస్ బ్యాంకు వద్ద ఉన్న రైతులను కలవడానికి మా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారితో కలిసి మరి మేము రావడం జరిగింది ఇక్కడ. మరి ఇంతకుముందు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 10 సంవత్సరాల లోపల ఎక్కడ కానీ రైతులకు యూరియా కొరత అనేటువంటిది లేదు. కానీ వాళ్ళు ఊళ్ళల్లో నుంచి ఒక ఆటో పంపిస్తే వాళ్ళకి ఎన్ని బ్యాగులు కావాలంటే అన్ని బ్యాగులు యూరియా పోయేది. కానీ ఈరోజు పరిస్థితి దానికి వ్యతిరేకంగా ప్రతి రైతు తమ ఆధార్ కార్డు తీసుకొని తమ గుర్తింపు కార్డు తీసుకొని వచ్చి ఇక్కడ బయోమెట్రిక్ తంబు వేస్తే తప్ప ఒక 2 బ్యాగులు యూరియా ఇచ్చే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్రభుత్వంలో లేకముందు ఎన్నో అమలుగాని హామీలు ఇచ్చి రైతులను రాజులు చేస్తాం, వ్యవసాయాన్ని పండుగ చేస్తామని ఎన్నో పెద్ద పెద్ద గప్పాలు చెప్పి ఈరోజు రైతులను ఏమాత్రం పట్టించుకోకుండా మొత్తం రాష్ట్రంలో ఎక్కడ చూసినా రైతులు ప్రతి షాప్ దగ్గర యూరియా కోసం బారులు తీరి తిండి లేకుండా వాళ్ళు చేసుకునే పని చేయకుండా వచ్చి పొద్దున 6 గంటల నుంచి లైన్లో నిలబడితే ఎప్పుడో మధ్యాహ్నం కానీ ఆ యూరియా 2 బ్యాగులు ఇచ్చి మళ్ళా కొంతమందికి లేట్ వచ్చిన వాళ్ళకి ఆ యూరియా కూడా ఇవ్వడం లేదు. అంటే కాంగ్రెస్ పార్టీ మార్పు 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 అని ఏం మార్పు చేసిందంటే ఇట్లాంటి మార్పు చేసింది. కొరత లేని యూరియాను కొరత తెచ్చింది. లేకుంటే రైతులకు ఏదైతే రైతు బంధు కానీ రైతు బీమా కానీ ఇవన్నీ చట్టి ఎగదొప్పుడు చేసింది తప్ప ఏది కూడా మార్పు అనేటువంటిది వాళ్ళు అనుకున్న విధంగా ప్రజలకు ఓట్లేసి మోసం చేసిండ్రు తప్పిస్తే రైతులను ఈరోజు చాలా దగా మోసం చేసి పబ్బం గడుపుతున్నారు. ఏదో మాటలు ఒక తీరు చెప్తున్నారు, వాళ్ళ పనితీరు ఒక తీరు ఉంది. కాబట్టి ఈ రైతుల పక్షాన దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రైతులకు సకాలం లోపల వారి అందరికీ కూడా ఎంత సరిపడితే అంత యూరియా ఇవ్వాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
వికారాబాద్ నియోజకవర్గము, వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ ఇది. ముఖ్యమంత్రి గారి జిల్లా, గౌరవ స్పీకర్ గారి నియోజకవర్గం. ఇక్కడ పిఎసిఎస్ దగ్గర ఈరోజు పరిస్థితి ఎట్లున్నదంటే వందల మంది రైతులు పొద్దున 6 గంటలకు ముక్కు కడగకుండా ముఖం కడగకుండా నిన్న గణేష్ పండుగ అయితే కూడా దాన్ని వదిలేసేసుకొని ఈరోజు ఇక్కడ వచ్చి పొద్దున 6 గంటల నుంచి ఉపవాసం వండుకుంటూ లైన్లో నిలబడితే వీళ్ళు ఒక్క బ్యాగు 2 బ్యాగులు ఇస్తున్నామంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి లోపల కాంగ్రెస్ పాలిస్తూ ఉన్నది. మళ్ళా రైతులను అవమానపరిచే విధంగా ఏమంటున్నారు అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రెచ్చగొడుతున్నారు, రెచ్చగొడితే ఏదో 500 ఇచ్చేస్తే తీసుకొచ్చి చెప్పులు పెడుతున్నారు అంటే ఇందాక రైతు మాట్లాడిండు, చాలా చాలా క్లియర్గా ఆయన చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు తెలుసా? 500 కాశపడి మేము పొద్దున 6 గంటలకు వచ్చి భార్య పిల్లల్ని వదిలేసి వచ్చి పండుగ పబ్బం లేకుండా గిడి ఇలా పడతామని చెప్పి చాలా క్లియర్గా చెప్తున్నాడు. అక్కడ మంత్రి ఏం చెప్తాడు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చెప్తారంటే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ మాకు ఇయ్యలేదు కాబట్టి అనేదేమో ఈయన చెప్తాడు. ముఖ్యమంత్రి గారు ఏం చెప్తాడు, అసలు యూరియా కొరతనే లేదు, యూరియా సరిపోయినంత యూరియా ఉన్నది అంటే మరి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తలేదా, ఇచ్చినటువంటి యూరియాను వీళ్ళు సరిగా పంచుతలేరా? మరి 10 ఏళ్ళల్లా బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇట్లా రైతులు ఎప్పుడైనా లైన్లో నిలబడ్డటువంటి పరిస్థితులు మనం చూసినామా? రైతులే చెప్తున్నారు 10 ఏళ్ళలో మాత్రం మేము ఎప్పుడు కూడా ఇట్లా లైన్లో నిలబడేదని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు. మరి ఈ కొరత కృత్రిమమైన కొరత అని చెప్పి మీరే అంటున్నారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఎవరు సృష్టిస్తుండ్రు? మరి సృష్టిస్తుంది బ్లాక్లో అమ్ముతున్నటువంటి మా వాళ్ళ మీద ఎందుకు క్రిమినల్ కేసులు పెడతలేరు, ఎందుకు అరెస్టు చేస్తలేరు? రైతులు చెప్తున్నారు ఇప్పటికే అధికారులు ఇక్కడ ఉన్నటువంటి ఫర్టిలైజర్ షాప్ వాళ్ళందరూ కూడా కుమ్ముక్కు అయిపోయి వాళ్ళు కావాల్సుకొని ఎక్కువ ధరకు అమ్ముతున్నారు అని చెప్పి రైతులే చెప్తున్నారు. ఈ రోజు నేను అడిగితే కూడా చెప్తున్నారు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు? ఈ అధికారులు తప్పు చేస్తుండ్రా, లేకపోతే ఫర్టిలైజర్ షాపు వాళ్ళు తప్పు చేస్తుండ్రా, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తలేదా, ఇచ్చినటువంటి దాన్ని వీళ్ళు పంచుతలేరా? ఎక్కడ పొరపాటు జరుగుతుందో దీని మీద ముఖ్యమంత్రి గారి జిల్లా ముఖ్యమంత్రి గారి సమీక్ష పెట్టాలి కదా. ఇక్కడ నేను గౌరవ స్పీకర్ గారిని కూడా కోరుతున్నా, ఆయన నియోజకవర్గము ముఖ్యంగా ఇది జిల్లా హెడ్ క్వార్టర్, దీనికి సంబంధించినటువంటిది మరి ఒక సమీక్ష పెట్టి యూరియా ఎందుకు సరిపోతలేదు, ఎక్కడ ప్రాబ్లం ఉన్నది అనేటటువంటిది ఖచ్చితంగా దీని మీద సమీక్షించి కావలసినంత యూరియా తెప్పించాల్సినటువంటి బాధ్యత గౌరవ స్పీకర్ గారి మీద, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నది. మా మీద ఎప్పుడు చూసినా కానీ మా మీద ఏడ్చుడు కాదు, కాలేజీకి పోయినా స్కూల్కు పోయినా ఏడికి పోయినా కానీ ఎప్పుడు కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని తిట్టుడు బంద్ చేసి రైతులకు మీరు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టాల. ఒక రైతు ఏం చెప్తున్నాడు అంటే, సార్ మాకు యూరియా ఇవ్వాలంటే పాస్బుక్కులు తీసుకొని రావాలనంట. మరి పాస్బుక్కులు ఏడున్నాయి? బ్యాంకులు ఉన్నాయి. బ్యాంకులు ఎందుకు ఉన్నాయి? వాళ్ళు రుణమాఫీ చేయలేరు కాబట్టి పాస్బుక్కులు ఇస్తలేరు. మరి రుణమాఫీ చేయండి చేస్తామని చెప్పి 2 లక్షల వరకు రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. రుణమాఫీ చేయడం లోపల విఫలమైంది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు రుణమాఫీ చేయనందుకే పాస్బుక్కులు బ్యాంకులు ఉన్నాయి. మరి ఆ బ్యాంకు వాళ్ళు ఇవ్వకపోతే మళ్ళీ అది కంపల్సరీగా కావాలంటే రైతుల పరిస్థితి ఏంది? అటు రైతు బంధు అనేటటువంటిది సరిగా పడతలేదు, రుణమాఫీ లేదు, రైతులకు ఇస్తున్నటువంటి సబ్సిడీ మీద పరికరాలు ఇస్తలేరు. చివరికి ఏం చెప్పిండ్రు వాళ్ళంటే రైతులకు ఉచితంగా ఎరువులు ఇస్తామనేటటువంటి మాట చెప్పిండ్రు.
ఉచితంగా ఇచ్చుడు దేవుడు ఎరుగు, వాళ్ళు పైసలు ఇచ్చి కొనకపోతాం రా బాబు అంటే కూడా ఇస్తలేరు. ఇక ఇది ప్రజాపాలన ఎట్లా అనాలా, రైతుల పాలన ఎట్లా అనాలా? మొన్న ఒక చోట చూస్తే అయితే యూరియా గురించి పోతే లాఠీ చార్జీ చేసిండ్రు, మహబూబాబాద్ లోపల లాఠీ చార్జీ చేసిండ్రు. అంటే మీకు ఓట్లు వేసిన ఫలితానికి రైతులను లాఠీలతోటి కొట్టిస్తారా? పోలీసు రాజ్యం ఇక్కడ తెలంగాణ రాష్ట్రం లోపల పోలీసులను ముందర పెట్టుకొని రాజ్యం ఎన్నాళ్ళు చేస్తారని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. జనహిత అని చెప్పి వాళ్ళు ఒక యాత్ర చేస్తున్నారు, మీరు చూస్తూనే ఉంటారు. అందరేమో ప్రజల సమస్యలు తెలుసుకుని యాత్ర చేస్తుంటే వీళ్ళు పొద్దుటిపూట చేయాలంట యాత్ర, అందరూ వండుకున్నాక రాత్రిపూట చేస్తారంట యాత్ర. మరి ఇదేం యాత్ర నాకు అర్థం కాదు. పేరు పెట్టిందేమో జనహిత, దాంట్లో జనాలు ఎవరిని రానియరు. ఆడికెళ్ళి ఈడికెళ్ళి అంతా కాంగ్రెస్ నాయకులే వచ్చుడు, మొత్తం యాత్ర చేసుడు. ఆడ ఒక ఆయన రైతు మాకు యూరియా వస్తలేదమ్మా జర ఇప్పి తల్లి మీనాక్షి మేడము అని చెప్పి అడిగితే ఆ కాంగ్రెస్ వాళ్ళు పిడిగుద్దులు గుద్దిరు ఆయన. మరి ఏం జరుగుతున్నది అసలు ఇక్కడ? గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని పట్టించుకునే పాపాన పోతుండా? ఇప్పటికైనా కానీ నేను కోరేది ఏంటంటే రైతులకు సరిపోయినంత యూరియా ఇయ్యాలా. ఇప్పుడు ఇవ్వకుండా నీవు ఇంకొక నెల రోజులకు ఇస్తే ఏమైనా లాభం ఉంటుందా చెప్పు? రైతులకు పంటలకు ఎప్పుడు యూరియా వేయాలనో అప్పుడు ఇస్తేనే ఏమైనా లాభం ఉంటుంది తప్ప దాని అవసరం తీరిపోయిన తర్వాత నీవు ఇచ్చినా కానీ లాభం ఉండదు. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారిని, ముఖ్యంగా స్పీకర్ గారిని కోరేది ఏంటంటే దీని మీద సమీక్షించండి, ఎవరైతే తప్పు చేస్తుండ్రో ఆ అధికారులను శిక్షించండి, బ్లాక్లో అమ్మేటటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టండి, మీరు సరిపోయేటంత యూరియా తీసుకొని రావాలా. ఒకవేళ అది చేయకపోతే మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇప్పుడు మండలాలలో ప్రజలకు పోయి ప్రజల దగ్గర సమస్యలు తెలుసుకొని వినతి పత్రాలు మాత్రమే ఇస్తున్నారు. ఇప్పుడు అక్కడ ఎంఆర్ఓలకు కావచ్చు, ఇంకా వ్యవసాయ అధికారులకు వినతి పత్రాలు మాత్రమే ఇస్తున్నారు. రాబోయేటటువంటి రోజుల లోపల ఇదే యూరియా కొరత అనేటటువంటిది ఇట్లాగే కొనసాగితే కలెక్టరేట్ ముట్టడి చేస్తాం మేము. అదేవిధంగా ఇంకా ఇంకా సీరియస్ అయిపోతే, ఇంకా షార్టేజ్ అట్లాగుంటే మేము బీఆర్ఎస్ పార్టీ మొత్తం తెలంగాణ రాష్ట్ర బంద్కు కూడా పిలిపించి సచివాలయం కూడా ముట్టడి చేసేయడానికి మేము ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం. కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్న, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా, వికారాబాద్ జిల్లా అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నా, ఇప్పటికైనా రైతుల సమస్యలు పట్టించుకోండి. రాజకీయాలు ఎలక్షన్స్ అప్పుడు చేసుకోవచ్చు, ఇప్పుడు రైతుల సమస్యలు పరిష్కరించాలా, మొట్టమొదటిగా సరిపోయినంత యూరియా అందియాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.